హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Devi Explorations. ఈరోజు మన ఛానల్లో సిబిల్ స్కోర్ అనేది అసలు ఎందుకు తగ్గుతుంది, ఎలా పెంచుకోవాలి సిబిల్ స్కోర్ అనేది ఈ వీడియోలో నేను తెలియజేస్తాను. దయచేసి నా వీడియోని ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. సిబిల్ స్కోర్ అనేది మీ ఎగ్జిస్టింగ్ లోన్స్ కానీ, మీ క్రెడిట్ కార్డ్ స్కోర్ కానీ, మీ పాన్ కార్డ్ మొత్తం ట్రాకింగ్ అయి ఉంటుందండి. అసలు ఈ సిబిల్ స్కోర్ అనేది ఎందుకు మనకి లోన్కి వెళ్ళాలన్నా, మీ పర్సనల్ లోన్కి వెళ్ళాలన్నా, హోమ్ లోన్స్కి వెళ్ళాలన్నా, క్రెడిట్ కార్డ్స్కి వెళ్ళాలన్నా, మీకు ఎటువంటి రుణాలు పొందాలన్నా మీకు మొత్తం ఈ సిబిల్ మీదే ఏర్పడి ఉంటుంది. ఈ సిబిల్ స్కోర్ అనేది కంపల్సరీగా అది మెయింటైన్ చేయాలి. కరెక్ట్ టైంకి, ఇన్ టైంకి పేమెంట్ అనేది పేమెంట్ చేయాలండి. డ్యూ పేమెంట్ కూడా చేసిన సిబిల్ అనేది పడిపోతుంది. మనం మినిమం డ్యూ పే చేసాం కదా, ఏమైందిలే, ఏం కాదు, మిగతా అమౌంట్ నెక్స్ట్ పే చేసుకోవచ్చు అనుకుంటారు. అది చాలా తప్పండి. మీరు మినిమం డ్యూ పే చేసినా సరే మీ సిబిల్ అనేది తగ్గిపోతుంది. మీరు అమౌంట్ అనేది క్లియర్ చేసుకుంటేనే మీ సిబిల్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అసలు మీకు సిబిల్ అనేది ఏంటి అంటే, మీరు ఫ్యూచర్లో ఏమైనా లోన్స్ తీసుకోవాలన్నా సరే మీకు ఈ సిబిల్ అనేది 300 నుంచి 900 వరకు ఉంటుందండి. మెయిన్ ఇప్పుడు ఒక పర్సన్కి ఇప్పుడు ప్రజెంట్ ఆధార్ కార్డ్ అనేది మనం ఎక్కడికి వెళ్ళినా, ఏ కంట్రీకి వెళ్ళినా, ఏ స్టేట్కి వెళ్ళినా ఆధార్ కార్డ్ అనేది కంపల్సరీగా అది చాలా మ్యాండటరీ, చాలా ముఖ్యం. అది అందరికీ కనిపిస్తుంది. కానీ మీరు లోన్స్కి వెళ్ళాలన్నా ఆధార్ ఎంత ఇంపార్టెంటో ఆధార్తో పాటు మీ పాన్ కార్డ్ కూడా అంతే ఇంపార్టెంట్. పాన్ కార్డ్ అనేది వాటి ఇంపార్టెన్స్ అనేది బయటికి అంతగా తెలీదు చాలామందికి. చాలామంది పాన్ నెంబరే కదా, మనకి 50,000 కన్నా ఎక్కువ అమౌంట్ విత్డ్రా చేయాలి అంటే పాన్ కార్డ్ కంపల్సరీగా తీసుకోవాలి, అందుకే పాన్ తీసుకోవాలి, లోన్ పెట్టుకోవాలంటే పాన్ కార్డ్ కావాలి అని అంటారు. అది చాలా రాంగ్ అండి. మీకు లోన్స్కి ఫ్యూచర్లో ఏమైనా లోన్స్ తీసుకోవాలన్నా, కన్జ్యూమర్ లోన్స్ తీసుకోవాలన్నా, ఏం కావాలన్నా మీకు పాన్ కార్డ్ అనేది చాలా ఇంపార్టెంట్. అది బయటకి కనిపించదు దాని విలువలు అనేది. ఈ పాన్ కార్డ్ వల్ల మీరు ఎటువంటి లోన్ అనేది పెట్టుకోవచ్చు. ఆ లోన్ పెట్టాలన్నా సరే, మీరు క్రెడిట్ కార్డ్ మీరు పొందాలన్నా సరే ఆ పర్సన్కి శాలరీ పర్సన్ అయి ఉండాలి, పే స్లిప్స్ ఉండాలి, బిజినెస్ చేసే వాళ్ళకి GST, IT returns చక్కగా అన్నీ ఇన్ టైంలో ప్రాపర్గా ఒక ప్రాపర్ డాక్యుమెంట్స్ అనేది పక్కా ప్రూఫ్తో ఉండాలి. మీరు అలా పక్కా ప్రూఫ్తో మెయింటైన్ చేసినప్పుడే మీకు ఏ బ్యాంక్ వాళ్ళైనా సరే మీకు ఎలిజిబిలిటీ అనేది ప్రొవైడ్ చేస్తారు. మీరు సపోజ్ ఒక ఏదో ఒక కంపెనీలో మీకు ఒక శాలరీకి వెళ్ళారు, వాళ్ళు మీకు క్యాష్ ఇస్తున్నారు, అది అకౌంట్లో పడవు, బై క్యాష్ ఇస్తారు శాలరీ. మీరు ఏదైనా లోన్స్కి వెళ్ళాలన్నా మీరు ఎలిజిబిలిటీ ఉండదు, ఎందుకంటే మీరు బై క్యాష్ తీసుకుంటున్నారు. అదే మీ బ్యాంక్లో డిపాజిట్ అయినా ఒక ఫస్ట్ నుంచి 30th date ఈ మధ్యలో ఒక డేట్న మీకు ఎవ్రీ మంత్ ఒక డేట్లో మీకు మంత్లో అనే క్రెడిట్ అయినా, మీకు చెక్ రూపంలో ఇచ్చినా, మీకు లోన్స్ కానీ క్రెడిట్ కార్డుకి కానీ ఎలిజిబిలిటీ ఉంటారు. దాని ద్వారా మీరు ఈ లోన్స్ అన్నీ మనం చక్కగా ఇన్ టైంలో అనేది పే చేసుకుంటే మీ ట్రాకింగ్, లోన్ ట్రాకింగ్ అనేది అంతా ఈ పాన్ మీద జరుగుంటుంది, ఈ పాన్ బేస్ మీద జరుగుంటుంది. దానివల్ల మీకు సిబిల్ అనేది పెరుగుతుంది. మీరు సపోజ్ ఫ్యూచర్లో మీరు ఎక్కడైనా సరే అర్జెంట్ ఎమర్జెన్సీ వచ్చి ఏ 10,000 20,000 కావాలని చెప్పి చాలామంది చేసే తప్పు ఏంటంటే 100%కి 90% థర్డ్ పార్టీ యాప్స్ అనేది చిన్న చిన్న యాప్స్ అని యూజ్ చేస్తారు. ఇన్ టైంలో మనీ కావాలి కదా అని చెప్పేసి మీ ప్రూఫ్స్ అన్నీ పెట్టేసి యూజ్ చేస్తారు. దానివల్ల మీ సిబిల్ అనేది చాలా రిఫ్లెక్ట్ అవుతుంది. అది నాన్ బ్యాంకింగ్ ఫినాన్స్లో బాగా యూజ్ చేస్తారు. బ్యాంకింగ్ ఫినాన్స్ అంటే అండర్ ఆర్బీఐ కంట్రోల్లో ఉంటుంది మొత్తం బ్యాంకింగ్ అంతాను. మీకు ఎటువంటిది ఏది అనేది దాంట్లో చీట్ చేయాల్సింది ఏది అంతా ఆర్బీఐలోనే ఉంటుంది. నాన్ బ్యాంకింగ్ ఫినాన్స్లో ఉన్నా సరే మీరు ఇన్ టైంకి కట్టకపోయినా వడ్డీ రేట్లు అనేది ఎక్కువ పడుతుంటాయి, లేట్ ఫీజెస్ పడతాయి, దాని మీద జిఎస్టీలు పడతాయి. దానివల్ల మీ సిబిల్ స్కోర్ అనేది ఇంపాక్ట్ అవుతుంది. మీరు మనీ పోగొట్టుకోవడంతో పాటు మీ విలువైన స్కోరును కూడా మీరు పోగొట్టుకుంటున్నారు. ఈ విషయం చాలామందికి తెలీదు. సిబిల్ అనేది 300 నుంచి 900 వరకు ఉంటుంది. ఇలా 300 స్టార్ట్ అయ్యి 900, ఈ గ్రీన్ కలర్లో 750 నుంచి 900 ఉన్నది ఎక్సలెంట్ స్కోర్ అనమాట. వాళ్ళు ఇన్ టైంలో పేమెంట్ కరెక్ట్గా పేమెంట్ చేస్తారు. వీళ్ళకి తక్కువ ఇంట్రెస్ట్తో సెక్యూర్లో కానీ అన్సెక్యూర్డ్ లోన్స్లో కానీ ఎలిజిబిలిటీ ఉంటుంది, క్రెడిట్ కార్డ్స్లో ఎలిజిబిలిటీ ఉంటుంది, హోమ్ లోన్స్ కానీ ప్రాపర్టీ లోన్స్ కానీ ఎటువంటి లోన్స్ అయినా సరే ఇంట్రెస్ట్, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కూడా వాళ్ళకి తగ్గుతుంది సిబిల్ బట్టి కూడా. మీకు 600 నుంచి 750లో ఉన్నది జస్ట్ గుడ్ అనమాట. వాళ్ళకి ఇంట్రెస్ట్ అనేది ఒక మాదిరిగా ఉంటుంది, మరీ అంత తగ్గదు పెరగదు, మిడిల్లో ఉంటుంది. వాళ్ళు జస్ట్ ఇన్ టైంకి కడుతున్నారు, ఎక్కడో ఒక పేమెంట్ అనేది మిస్యూజ్ అవుతుంది అని. ఈ 450 నుంచి 600 ఉన్నదైతే మాత్రం చాలా పూర్ అండి. అది మీరు పేమెంట్ అనేది ఇన్ టైంలో మీరు డిలే చేసినా మీకు ఎక్కడైనా అదనేది రిఫ్లెక్ట్ అవుతుంది. ఈవెన్ మీరు ఓన్లీ లోన్స్ అనే కాదండి, చిన్న చిన్న ఫినాన్స్లో కూడా గోల్డ్ లోన్ కూడా మీకు మీ పాన్ ద్వారా ట్రాకింగ్ అవుతుంది. మీ గోల్డ్ ఫినాన్స్ కూడా గతంలో మీ ప్రూఫ్ మీద, మీ నేమ్ మీద, మీ పాన్ నేమ్ మీద ఎక్కడైనా ఫ్యూ ఎగ్జిస్టింగ్ లోన్స్ ఏమైనా ఉన్నాయా లేవా అని మొత్తం తనిఖీ చేస్తుందన్నమాట. మీరు సపోజ్ ఒక 2 months back, 3 months back లోన్ కావాలని ఒక ఎంక్వైరీ పెట్టుకున్నారు. పెట్టుకుంటే దానికి మీరు ఎక్కడ లోన్ ఎంక్వైరీ ఎన్ని చోట్ల జరిగింది, ఎక్కడ పెట్టారు, ఏ ఏ దాంట్లో పెట్టారు, ఏ అప్లికేషన్లో పెట్టారు అనేది మీ పాన్ మొత్తం బయోడేటా అంతా తెలుస్తుంది. వెనక పాన్ మొత్తం మీ పాన్ నెంబర్తో ఈ పలానా కస్టమరు పలానా టైంలో వీళ్ళు లోన్ ఎంక్వైరీ చేశారు, ఈ బ్యాంక్లో చేశారు, ఈ ఫినాన్స్లో చేశారు, ఈ థర్డ్ పార్టీ యాప్లో యూజ్ చేశారు అనేది మీ పాన్ కార్డ్ ద్వారా అయితే మొత్తం తెలుస్తుంది అండి. మీ పాన్ కార్డ్ దయచేసి ఎవరు మిస్యూజ్ చేసుకోవద్దు. మీరు చాలా విలువైన కార్డ్ అనమాట పాన్ కార్డ్ అనేది. చాలామంది ఫ్రెండ్స్ని నమ్మి, రిలేటివ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఇలా ఇస్తారు. ఇచ్చిన తర్వాత మన ఫ్రెండే మనమే కదా అని చెప్పి ఇస్తారు. వాళ్ళు ఇన్ టైంకి పే చేయకపోతే ఆ రిఫ్లెక్ట్ అనేది మనీ సమస్య కాదు. ఆ రిఫ్లెక్ట్ అనేది ఎక్కడ పడుతుందంటే అది మీ సిబిల్ మీద పడుతుంది. రేపు మీ అవసరానికి మీకు లోన్ రాకపోవచ్చు. మీరు లోన్ రాలేదు అంటే ఇంకా అనవసరమే కదా, మీకు పాన్ ఉన్నా లేనట్టే కదా మీకు. ఇవి సిబిల్ 300 నుంచి 900 వరకు వాటి యొక్క రేంజెస్ అండి. పూర్, యావరేజ్, గుడ్, ఎక్సలెంట్. ఎప్పుడు మంది అనేదే 750 నుంచి 900లో ఉంటేనే సిబిల్ బాగుంటుంది. మీకు చాలామందికి నా పాన్ కార్డ్ ఉంది కానీ నాకు సిబిల్ లేదు, అసలు సిబిల్ ట్రాక్ అవ్వలేదు అని అంటారు. అంటే వాళ్ళు ఎటువంటి లోన్స్ పాన్ కార్డ్ ఉన్నా సరే ఎటువంటి లోన్స్ మీద ఏమీ తీసుకోలేదు. అలా లోన్స్ తీసుకోవాలన్నా కొంతమంది షాప్స్లో, సోనోవిజన్లో కానీ, సంగీతాలు ఏదో చిన్న చిన్న మొబైల్ షాప్లో ఏవైనా ఒక మొబైల్ పీస్ కానీ, లేదు అంటే మీ వాషింగ్ మిషన్, ఈవెన్ రిఫ్రిజిరేటర్ ఏవైనా మీరు పర్చేస్ చేసినప్పుడు మీ ప్రూఫ్ మీద ఆ ట్రాకింగ్ అనేది మీరు ఇన్ టైంలో పేమెంట్ చేస్తే తర్వాత ఫ్యూచర్లో కూడా మీకు లోన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కొత్త వాళ్ళకి సిబిల్ అనేది రావాలన్నా, సిబిల్ పెరగాలన్నా ఇన్ టైంలో అనేది మీ పేమెంట్ అనేది కరెక్ట్ టైంలో పేమెంట్ జరగాలి. మీ సిబిల్ స్కోర్ అనేది ఎలా ట్రిగ్ అవుతుందంటే మీ సిబిల్ రిపోర్ట్ మొత్తం చెక్ చేస్తుంది. దేని ద్వారా? మీ పాన్ ద్వారా చెక్ చేస్తుంది మీ సిబిల్ రిపోర్ట్ అనేది. అది మీ ఫ్యూచర్లో మీరు పెరగాలన్నా సరే ఇన్ టైంలో మీ క్రెడిట్ కార్డ్స్ బిల్ కానీ, మీ లోన్కి సంబంధించింది ఎటువంటి ఈఎంఐస్ కానీ మీరు ఇన్ టైంలో పేమెంట్ చేయాలి. దానివల్ల మీ క్రెడిట్ అనేది సిబిల్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. మీరు మల్టిపుల్ టైప్స్ ఆఫ్ కార్డ్ అంటే ఒక పర్సన్కి చాలామంది ఎక్కువ యూజ్ చేస్తున్నారు, 4, 5, 6 కార్డ్స్ అనేది యూజ్ చేస్తున్నారు. దానివల్ల కూడా మీ సిబిల్ అనేది ఇంపాక్ట్ అవ్వచ్చు. సరే, తీసుకున్న తర్వాత వెంటనే అది లాక్ చేయడం అంటే క్యాన్సిల్ చేయడం చేసినా సరే దానికి కూడా మీకు సిబిల్ ఇంపాక్ట్ అయ్యిద్ది. ఒక పర్సన్కి 2 or 3 cards కన్నా ఎక్కువ ఉండకూడదు. అది కూడా తీసుకున్నా సరే ఇన్ టైంలో పేమెంట్ చేయాలన్నమాట. Multiple cards, multiple loan enquiries కూడా ఉండకూడదు. ఒక నెలలో ఒక 10 సార్లు లోన్ ఎంక్వైరీ చేసిన, 10 సార్లు ఒక క్రెడిట్ కార్డ్ గురించి మనం అప్లై చేసి రిజెక్ట్ అయినా సరే అది సిబిల్ ఎఫెక్ట్ అవుతుంది అనమాట. మీకు ఇప్పుడు ఈరోజు మీరు ఒక క్రెడిట్ కార్డుకి అప్లై చేశారు, రిజెక్ట్ అయింది. ఇంకో కార్డ్ ఇంకో బ్యాంక్కి అప్లై చేశారు, అది రిజెక్ట్ అయింది. ఓకే, వదిలేసండి. రిజెక్ట్ అయిన తర్వాత మళ్ళీ మోర్ టైమ్స్ మీరు అనేది రిపీట్ చేయొద్దు, మళ్ళీ మళ్ళీ అప్లై చేసి. అలా మీరు అప్లై చేసినప్పుడల్లా మీ సిబిల్కి కూడా అది ఇంపాక్ట్ అవుతుంది. ఒక లోన్కి అప్లై చేశారు, మీకు ఒక సమ్ అమౌంట్ కావాలి అని చెప్పి, అప్పుడు రిజెక్ట్ అయింది. రిజెక్ట్ అయిన తర్వాత మళ్ళీ ఇంకో బ్యాంక్లో అప్లై చేశారు, రిజెక్ట్ అయింది. ఇంకో చిన్న థర్డ్ పార్టీ యాప్ యూజ్ చేశారు, రిజెక్ట్ అయింది. అలా మోర్ టైమ్స్ రిజెక్ట్ అయినప్పుడు మీ అక్కడితో ఇంకా వదిలేసేయాలి. అది కనుక మీరు ఇంకా ఎన్ని ఎంక్వైరీస్ చేసినా అది మీ సిబిల్ కూడా తగ్గే అవకాశం ఉంటుందన్నమాట. అందులో కూడా మీ సిబిల్ స్కోర్ పెరగాలి అన్నా, మీ సిబిల్ స్కోర్ రావాలి అన్నా మీరు ఇన్ టైంకి చేసుకోవాలి పేమెంట్ అనేది. ఇంకోటి చాలామంది ఏం చేస్తారంటే సిబిల్ స్కోర్ చెక్ చేసుకోవాలి, నా సిబిల్ స్కోర్ ఎంత ఉందని ఆతృతతోటి చెక్ చేసుకోవడానికి థర్డ్ పార్టీ యాప్స్ యూస్ చేస్తారు. లైక్ ఫోన్పే, గూగుల్ పే అట్లాగా సమ్ యాప్స్లో నా సిబిల్ స్కోర్ ఇంత ఉందని చెక్ చేసుకోవడానికి మీరు యాప్స్లో యూస్ చేస్తారు. ఎప్పుడు పడితే అప్పుడు మీ సిబిల్ స్కోర్ అనేది మీరు థర్డ్ పార్టీ యాప్లో యూస్ చేయకూడదండి. అలా యూస్ చేసినా సరే మీ సిబిల్కి ఇంపాక్ట్ అవుతుంది. అలా యూస్ చేయకూడదు. అది బ్యాంకింగ్ ఆర్బీఐకి సంబంధించింది అయితేనే మీకు సిబిల్ అనేది చెక్ చేసుకోవాలి. మీరు ఎవరికైనా సరే సిబిల్ చెక్ చేసుకోవాలన్నా సరే థర్డ్ పార్టీ యాప్స్ కానీ ఏమి అనేది యూస్ చేయకూడదు. అవి చాలా రిఫ్లెక్ట్ అయిద్ది అనమాట మీకు. సిబిల్ పెరగాలి అంటే ఒక క్రెడిట్ కార్డు ఉంది మీకు, ఈరోజు ఫస్ట్ కదండి, మార్చ్ 1 ఈరోజు డ్యూ డేట్, ఈరోజు మీ లాస్ట్ డేట్ ఈరోజే పేమెంట్ చేసేయాలి. పేమెంట్ చేయాలి అంటే సపోజ్ ఒక 10,000 పేమెంట్ చేయాలనుకోండి, 10,000 పేమెంట్ చేయడానికి మన దగ్గర అంత అమౌంట్ లేకపోయినా వాడు మినిమం డ్యూ ఒక 3-4 థౌసండ్ పేమెంట్ చేయమంటారు. మీరు సరే ఆ 3-4 థౌసండ్ మీరు పేమెంట్ చేసినా సరే మీకు లేట్ ఫీజు అయినా పడుతుంది, ఆ మినిమం డ్యూ చేసినందుకు మీకు ఇంట్రెస్ట్ పడుతుంది, దాంతోపాటు మీ సిబిల్ కూడా రిఫ్లెక్ట్ అవుతుంది. మీరు మినిమం డ్యూ పే చేసినా ఆ 15 డేస్కి ఆ 20 డేస్కి బ్యాంక్ వాళ్ళు ఆగుతారు, కానీ మీకు ఇక్కడ మీరు మనీ లాస్ అవుతున్నారు, మీ సిబిల్ అనేది రిఫ్లెక్ట్ అవుతుంది. సో మీరు థర్డ్ పార్టీ యాప్స్ అనేది యూస్ చేసుకోకూడదు. మీరు చెక్ చేసుకోవడానికి థర్డ్ పార్టీ యాప్స్ని ఎక్కువగా కన్సల్ట్ అవ్వకూడదు. మీరు ఇన్ టైంలో పేమెంట్ అనేది చేసుకోవాలి. ఇన్ ఫ్యూచర్లో నేను నెక్స్ట్ వీడియోలో మీకు లోన్స్కి, క్రెడిట్ కార్డ్స్కి ఎలా తీసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా యూజ్ చేయాలని కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు నేను క్లియర్గా చెప్తానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.